ఎలా ఉపవసించాలి, ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి అన్నదానికి తిండి మానుకోగానే ఉపవాసం కాదు, మారు మనసు పొందాలి. అర్థమైందా? నినివే పట్టణస్థులు మారు మనసు పొంది ఉపవాసం ఉన్నారు. కొంతమంది ఉపవాసం అలవాటుగా ఆనవాయితీగా చేసి మళ్ళా ఆ పాపంలోనే కంటిన్యూ అవుతారు. పాపం మీద యుద్ధం ప్రకటించి ఉపవాసం ప్రారంభించాలి. ఉపవాసం ప్రారంభించేటప్పుడు చెడుగును అసహించుకుంటున్నట్టుగా దేవునికి నువ్వు తెలియజేయాలి. నేను మారు మనసు పొందుతున్నానయ్యా, ఈ చెడుతో నేను రాజీ పడదలుచుకోలేదు, నేను ఉపవాసం చేత నీ పాదాల దగ్గరికి వస్తున్నాను, మారు మనసు పొంది ఉన్నాను. అంతేగాని ఎక్కడ వంకర్లు అక్కడ అలానే పెట్టుకొని వాటిని సమర్థించుకుంటూ నేను ఫాస్టింగ్ ఉన్నానని అతిశయపడవాకు, అది వట్టిదే. ఉపవాసం ఎందుకు? చెడుతనం చేయకుండా నీ శరీరాన్ని నిగ్రహింపజేసి ఆత్మను బలోపేతం చేసుకోవటానికి. కానీ శరీర వాంఛలు అలాగే పెట్టుకొని నేను ఫాస్టింగ్ ఉన్నానంటే ఏం ప్రయోజనం? కాబట్టి శరీర క్రియలను విసర్జించి మారు మనసును ప్రకటించి ఫాస్టింగ్ ఉండాలి. పాయింట్ నెంబర్ 1, ఎలా ఉండాలి అన్నదానికి ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, మేధావి అయితే వదిలేసేయి. కొంతమంది బుక్ ఉన్నా పెన్ను ఉన్నా రాసుకోరు, మేధావులు, జ్ఞానవంతులు. నాకు అంత లేదన్నా అంటే మర్యాదగా పెన్ను పుస్తకం ఉంటే రాసుకో, ఎచ్చులు పడకుండా. స్తోత్రం. ఎచ్చులేందిరా పిచ్చోడా, నాకు నిజంగానే జ్ఞాపక శక్తి ఉంటుందంటే వందనాలు, రాసుకోపోయినా పర్వాలేదు. ఓకేనా? రెండవది ఎలా చేయాలి అన్న పాయింట్లో, ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు శుభ్రంగా ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ చూసుకుంటానో, టీవీ చూసుకుంటానో, పక్క వాళ్ళని పిలుచుకొని ఏంది బాగుండవా, ఇలా ఉపవాసం ఉండాలి అందుకే ఇంటికాడ ఉండా, ఏం సంగతులు అని సోది మీటింగ్లు వేసుకొని సుత్తి కబుర్లు పెట్టుకొని ఉపవాసం ఉండకూడదు. ఉపవాసము, ఉప అంటే గతంలో చెప్పాను, సమీపంగా, దగ్గరగా, వాసము నివసించుట. లోకానికి దూరమై దేవునికి సమీపం కావాలి. అర్థమైందా కాలేదా? లోకాన్ని విసర్జించి దేవుని, నువ్వు ఇంట్లో ఉంటే గదిలోకి వెళ్ళిపోయి తలుపేసుకో చక్కగా. ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ వేసుకో, ఫ్యాన్ లేకపోతే ఏసీ ఉంటే ఏసీ వేసుకో, ఏమి లేకపోతే కిటికీలు కొంచెం లైట్గా ఓపెన్ చేసుకొని ప్రార్థన చేసుకో. కానీ తలుపేసేసేయి, దేవునితో గడుపు. నువ్వు పురుషుడు అయితే ఏకాంతానికి వెళ్ళు, చక్కగా అరణ్యపు అనుభవంలో ఉపవసించు. ఇప్పుడు వేసవి వచ్చింది కాబట్టి కొంచెం ఏదన్నా చల్లని నీడ చూసుకొని ఉండు, లేకపోతే వడదెబ్బ తగిలి మరి అందుకే చెబుతున్నా, మళ్ళా ఇప్పుడు సాహసాలు చేస్తారు, మళ్ళీ అన్న చెప్పాడని పోయి అడ్డం పడితే నేనేం చేసేది? అందుకని నేను నా జాగ్రత్తలు నేను చెబుతున్నా. ఫస్ట్ పాయింట్ ఏంటి? మారు మనసు పొంది చెడుగును విసర్జించి తీర్మానం ప్రకటించి ఉండు. రెండోది ఏంటి? లోకానికి, లోక సంబంధమైన వాటికి దూరంగా. ఉపవాసం ఉండి కూడా వార్తలు చూస్తుంటారు కొంతమంది. అవసరంలా, ఎందుకంత తపన? 2 రోజులు ఆగు, లేకపోతే 3 రోజులు ఆగు, లేకపోతే ఒక రోజు ఆగు, ఉన్నంత వరకన్నా కాస్త ప్రశాంతంగా ఉండు. ఆ కొద్దిసేపట్లో కూడా నేత్రాశ పాపం. ఒక పక్క ఎండుతున్న ఈ శరీరం ఆగదు, ఒక పక్క ఎండుతున్న ఇది ఆగదు. నేత్రాశ అన్న చెయ్యి, ఎటుగుడి కడుపు నింపట్లో నేత్రాశ అన్న, నేత్రాశ పాపం అన్న చెయ్యి అని కళ్ళు చూడు చూడు అంటది. సెల్ ఫోన్ కూడా పక్కన పెట్టు. ఏవేవి నిన్ను అభ్యంతరపరుస్తాయో వాటికి దూరం అయిపో, దేవునికి బాగా దగ్గర అయిపో. రెండవది వాక్యానికి దగ్గర. రెండు చేయాలి, వాక్యంతో ఆత్మని నింపాలి. పాట ఏమో ఎగిరెగిరి పాడుతాం. నేను పాట ఎత్తుకుంటే ఇప్పుడు మిమ్మల్ని ఆపలేను. చూడండి, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే
నా ఆత్మకు ఆహారము.
ఆగారా? ఆగారా? ఆగరు. పాట ఎత్తుకుంటే చల్లి ఎగబడి పాడతా, ఆనందం పాడండి, అదే నాకు కూడా కావాలి. కానీ ఏం పాడుతున్నారు కాస్త ఆలోచించారా? నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము అంటాడు. వాక్యాన్ని మాత్రం చదవడు. పాట ఎత్తుకుని మూసుకెట్టే నా యేసయ్య అని. నువ్వేం పాడుతున్నా? నా పాదాలకు దీపమంటావు, చీకట్లో తిరుగుతూ ఉంటావు. నీ వాక్యం నా పరవశం అంటావు, దాని జోలికి పోవు. ఇక మిగిలిన దగ్గర పరవశాలు ఎత్తుకుంటూ ఉంటావు. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. యేసన్న గారు పాటలలో మర్మాలను ప్రసంగం చేశాడు ఆయన. దేవుని వాక్య మర్మాలని అసలు పాటల్లో నిబిడీకృతం చేశాడు ఆయన. పరిశుద్ధాత్మ మూలంగానే పాడాడు ఆయన, సందేహమే లేదు అందులో. ఒక పదం క్యాజువల్గా నేను పెట్టానని ఆయన అనుకోని ఉండొచ్చు, కానీ అందులో దేవుని ఆత్మ జోక్యం చేసుకున్నాడు. ఒక్కొక్క పాటను వర్ణించి నేను మాట్లాడాను అనుకో, మీ జీవితకాలానికి నా జీవితకాలానికి సరిపోయినటువంటి సందేశం అంతా ఉంటుంది పాటల్లోనే. అంత సబ్జెక్ట్ ఉంది ఆయన సాంగ్స్లో. అర్థమైందా? సామాన్యమైన సంగతి కాదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పాడిన పాటలోనే నీ వాక్యమే నా పరవశము అన్నాడు. అసలు పరవశం అంటే ఏంది? పరవశం అంటే ఏంది? మనకు తెలిసి పరవశం అంటే ఏదో లోపల పరవశం, పరవళ్ళు దొక్కుతూ అని కదా. పరవశము అంటే ఇతరుల వశము. పరులు అంటే ఇతరులు, వశమగుట అంటే అప్పగింపబడుట. నీ వాక్యము నా పరవశము అంటే నన్ను ఆత్మవశుని చేస్తుందయ్యా నీ వాక్యము అంటున్నాడు. ఎట్లనో చెప్పనా? ప్రభువు దినమందు నేను పత్మాసు ద్వీపమున పరవాసినై ఉన్నాను, ప్రభువు దినమున నేను పరవశుడనై ఉండగా అన్నాడు చూడు ప్రకటన గ్రంథంలో. రెండోది ఏమన్నాడు? నీ వాక్యము నా ఆత్మకు ఆహారం అన్నాడు. నా శరీరానికి ఆహారం ఓకే, ఆత్మకు ఆహారం లేకపోబట్టి ఆత్మీయ జీవితంలో పతనం అవుతున్నాం, దిగజారిపోతున్నాం. అందుకు ఆ భక్తుడు పెట్టేశాడు పాటలో, నీ వాక్యం. అరే మనకు చెప్తున్నాడు, రే పిచ్చోళ్ళారా వాక్యం తినండిరా, ఆత్మలో బలపడతారు. వాక్యము ఎవనిలో ఉంటుందో వాని మీదరా అభిషేకం నిలిచి ఉండేది. వాక్యం ఎవనిలో కార్యరూపం దాలుస్తుందో వానికి రా రెట్టింపు అభిషేకం. ఊరక మోకాళ్ళుని దించో దించో కుమరించో బోర్లై అంటే కాదురా, వాక్యాన్ని తినండిరా నాయనా, వాక్యాన్ని స్వీకరించండి, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యంతో నింపబడండి. వాక్యమై ఉన్న యేసు ఎక్కడుంటాడో అక్కడ పరిశుద్ధాత్మ పావురం వాలేది. హల్లెలూయా.
మూడవది, దీపం లేనోడు చీకట్లో గుంట గొయ్యో తెలియకుండా పోయి పడతాడు, పడి అంటాడు. అట్లా నువ్వు పడటానికి అవసరం లేకుండా, పడే అవకాశం లేకుండా నేను దీపం ఇచ్చారా నాయన నీకు. ఇప్పుడు నేను పడ్డాను ప్రభా, కనపడక పడ్డానంటే ఆయన ఏమంటాడు తెలుసా? చీకటి నిజమే, చీకటి నిండిన లోకం నిజమే, అయితే నా వాక్యం అనే వెలుగు దీపాన్ని నీకు ఇచ్చా కదయ్యా. 119వ కీర్తనలో అంటాడు, నీ వాక్యమును ధ్యానించువారు గైకొన్నవారు తూలి తొట్టిల్లుటకు కారణమే లేదన్నాడు. పడే ఛాన్సే లేదు వాక్యాన్ని గైకొన్నట్టే. అంటే వాక్యపు దీపాన్ని వాడనందుకే నువ్వు గుంటలో గోతిలో పడ్డావు. వాక్యాన్ని దీపంగా చేసుకుని నువ్వు అడుగులు వేసినట్టయితే నువ్వు పడేదానికి ఛాన్సే లేదంటాడు. బా, ఏం మాట అండి అది. మనమేమో ఈ పాటలో పదాలని పదాలుగానే చూసుకున్నాం, కానీ ఆ పదాలని మన పెదాల మీదే ఆడించడం చేశాం. కానీ అది మన హృదయంలోకి తీసుకుని, అరే ఇంత ప్రాముఖ్యం కదా ఇది, నేను ఎందుకు శరీరాన్ని పోషిస్తున్నాను కానీ ఆత్మని నిర్లక్ష్యం చేస్తున్నాను, అయ్యో ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి, ఆత్మని బలోపేతం చేసుకోవాలి, నేను ఆత్మలో మండాలి అని ఎందుకు అనుకోలేదు? మోసపోయాం. అందరం సరి చేసుకోవాలి.